हां अटला पेटी कोता ना याद उठती उठना दे जीत पटक जाए आसीन उठना हां पटक दे आज चाहिए आज चाहिए उधर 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 पटक उधर उधर नीर नीर आजा का बीले में पे तो అది <Turunod> ఆచ <t Kristin za mahi> A B C D C D A A D ありがとうございます。 काला बराबर सपोर्ट तक अधिकारिकिक्की दिसकची दान टेक्निक का बराबर कर और ये वाला ना पीछे पे फालसन तो गटाला गटला रिनतला आई रीगोत पूर्णीगा हां और केदै थी हां अटला ये पण अधिकारिक यार आ पण रिंग होत का रे आ जीवा आदरणीय आदरणीय ज्यालाकी मात्र कोड न्यूज़ वाचला जाईल सगळ्यांना ज्यालाकी मात्र कोड न्यूज़ తీసుకుంటా <muchas> त्रेस्टूड कुछ भाग कर रहे हैं तो वैसे हम भागते हैं फोर एंड फोर एंड ये लोग कुछ दिन आ रहे हैं ना ये ब्रदर्स आह दीस को बड़ा कम्पनी चुके इनका टेक लाया को कम्पनी पेटी वन डिस्पॉल्ट आ रहे हैं और सर आप कुछ नहीं करों सही लोग चले गए कुछ स्कूल पे तो అమ్మట్టు చెప్పాడా ఎంపీడీ చెప్పిందాక అసలు చెప్పడానికి తీసుకురా చెప్తాను అలాగే నేను సమాధానం నేను పబ్లిక్గా మాట్లాడతాను ఎప్పుడు వీడియో తీసుకుని భయపడ్నావు మీరు ఎంపీడీ వస్తారు కదా ఎమ్మెల్యే తీసుకుని నీకే మాట్లాడతాను ఇంకోసారి నా సెంటర్ పాలన పగల కొడితే మీ కష్టపాలకి చాలా ఇష్యూ చేయాల్సి వస్తుంది నేను రేపు ఉదయం నీ ఐదు వందల మందిని నీ దగ్గర పెట్టాల్సి వస్తుంది గౌరీ గారు నువ్వు ఎన్ని వీడియోలు తీసుకున్నా నేను భయపడ్డావు నువ్వు ఊర్లో ఎలా ఉద్యోగం చేస్తావు నేను చూస్తాను వెళ్ళి వెళ్ళు ఎలాస్తాను వెళ్ళిపోతారు పది మళ్ళీ వేసుకొని ఏం లేని వెళ్ళగారు ఆయనకేప మనం ఆల్రెడీ డైరెక్టరేట్కి ఇచ్చాము కలెక్టర్కి తెలుసు అందరికీ తెలుసు ఈ టైం అప్పుడు తాళాలు పగలు కొట్టు తాళం కొన్ని చేయకపోతే ఒప్పుకోండి పగలుబుట్టిన తాళంకి తాళం వేసి ఇవ్వాలి తప్పుకున్నాం చేయగల చేస్తే బాగుంటదా మీకు రావాల్సిన అవసరం రేపు బయటికి రాకంటే చేసే ఉద్యోగాలు చెప్పుకోండి చూపుకోవాలని చెప్పారు మేము సచివాలయం ఉద్యోగులు సచివాలయం పనే చేస్తాము అంగీ పీకేమని చెప్పారు వాళ్ళు

ఇంత అనుకోం పని చేస్తుందా నేను ఒప్పుకోను నా తాళం పగలబోతుందండి అయితే స్టాక్ అయ్యాను గోడు నమ్మకా నెట్టాను ఇక్కడ అవన్నీ నువ్వచ్చా మీరు ఆ కూడా పెడతాను నేను ముందే చెప్పండి మీకు మీరు తీసుకో నాకు తెలుసు నువ్వు అయినా పోలీసును కదా ఏడు చెప్తే ఎస్ఈ చెప్తే నేను రిజిస్ట్ పోస్ట్లో లో పంపుతాను మీ అందరి మీద మేము వీడియో తీస్తాను ఎంతమంది చెప్పండి చెప్పారు వస్తాను ఒక ఐదు మంది చెప్తాను అప్పటికి వార్నింగ్ ఇచ్చాను నేను నేను వెళ్ళమంటే చెప్పుకోలేరా అయితే ఏంటన్నారు ఇంకా తాళకండి మీరు కదలరు తాళం తెచ్చారు కదా ఇంకో తాళం తెచ్చారు కదా వేసిన తాళాలు ఇవ్వండి அடுத்துள்ளது. <laughs>

నువ్వు కదలక్క తారం కొన్ని చేయదనుకుంటున్నా కియ్యూ అప్పుడైతే నువ్వు ఊర్లో నుంచి వెళ్తాడు అంతా એ કમો બેટ કેન તાલું બેટ કે યમડી હાલો ઓન તો બેટ કે ખંડી